సుపరిపాలన భాగంగా తొలి అడుగులో కార్యక్రమం ఎక్కడ వెళ్తే అక్కడ కొద్దిగా బాగా జయప్రదం జరగడం జరిగింది. మనుషులు బ్రహ్మరథం పడుతున్నారు. తెలుగుదేశం పార్టీ పరిపాలన ప్రజా పరిపాలన. ఇది ఎక్కడ కూడా కానీ నియంత పరిపాలన కాదు. ప్రజలకు పూర్తి స్వేచ్ఛ ఉంది మాట్లాడడానికి, వాస్తవాలు చెప్పొచ్చు. గత ప్రభుత్వంలో ఇంత మాత్రం అడపా దడపా అని తిరిగారు వాళ్ళు. ఏమి? గడప గడప, గడప గడప అని తిరిగినారు. అదే, అది తిరిగినప్పుడు అక్కడ ఏం చేసింది, ఎవరన్నా రోడ్ అని అడుగుతానే తక్షణ పోలీస్ అనేది, వీళ్ళకి ఎత్తుకొని పోయి లోపలేసేయనేది. ఏం పా వీళ్ళు చేసిన తప్పు అంటే రోడ్ అడిగినారంట. ఏం ఇంకొకరు లోపలేసేది, ఏం పా వీళ్ళు అడిగిందంటే పెన్షన్ అడిగినారంట. ఇది గట్టిగా అడిగినారంట. గట్టిగా అడిగే స్వేచ్ఛ కూడా లేదు. ఇప్పుడు మాత్రము ఇప్పుడు ఆ పక్క వీధిలో పోయినాము, రోడ్ లేదు. ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వేసిన రోడ్లే కాలువలే ఇది, మళ్ళీ ఏం జరగలే. ఇప్పుడు ఆ రోడ్లు లేదని వాళ్ళు కొంచెం ఆవేశంగా బాధగా మాట్లాడినారు. వాళ్ళు మాట్లాడిన దానికి మనం తప్పుగా అనుకోకూడదు. ఆ వీధిలో మేము కూడా కాపురం ఉండింటే, మనం ఎవరన్నా ఉండింటే మనకు కష్టాలు తెలుస్తాయి. అందుకోసము వాళ్ళు మాట్లాడిన దానికి వాస్తవాలు గ్రహించి మనం ఎంత త్వరగా అయితే త్వరగా పరిష్కారం చేస్తే రేపు మళ్ళీ ఆ వీధిలోకి పోతే స్వాగతిస్తారు. ఆ విధంగా మనము వ్యవహారం చేయాలి. కానీ ప్రజలు సమస్య చెప్పి ఏదన్నా కానీ లేదు మేము చేయము, పోలీసులు ఉండారు అంటే మళ్ళా 11వ నంబర్కి తెచ్చేస్తాం. ఆ విధంగా పోతాం. అది కూడా ఎగిరిపోయి సింగిల్ డిజిట్ వచ్చేసిండు, కొంచెం మిస్ అయిపోయింది అది. మేమే అందుకోసము ఈ పరిపాలన సుపరి పరిపాలన, ప్రజా పరిపాలన. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. నిరంతరం ఏమి ఎప్పుడు కూడా ఎక్కడ ఏ సందర్భం ఉన్నా కూడా కానీ ఈ పరిపాలన ప్రజలు ఏ సమస్యలు చెప్పొచ్చు, దాన్ని పరిష్కార మార్గంలో పెట్టడానికి పూర్తిగా సిద్ధంగా.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం.